నేను మిరియాల పొడి వేస్తున్నాను. మీరు ఉప్పు అవన్నీ చూసుకోండి ఈ టైంలో. నేను కూడా లైట్గా ఉప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం మిరియాల పొడి, అలాగే చికెన్ మసాలా వేస్తున్నాను. ఇదిగో చూడండి, కొంచెం అంత కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, నిమ్మకాయ. జనరల్గా బయట పిండుతారు నిమ్మకాయని, అలా కాకుండా ఇట్లా ఫ్రైలో పిండితే ముక్కకు అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. అయిపోయింది. ఇంకా మనం దీంట్లో ఏమీ వేసేది లేదు. వావ్! సో చూడండి, వేడి వేడిగా ఈ చలికాలంలో చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. లాస్ట్లో పచ్చిమిర్చి కరివేపాకు వేయడం వల్ల మనం ఫస్ట్ నుంచి ఎన్ని మసాలాలు వేసినా ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి పట్టుకుంటుంది అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా వేసి ట్రై చేయండి. లాస్ట్లో పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు, ఆ ఫ్లేవర్ అనేది మంచిగా కూరకి పట్టుకుంటుంది. సో అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. Hello, welcome to my channel. నేనైతే యమ్మీ యమ్మీ సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చికెన్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ప్యాన్లో ఆయిల్ పోసుకొని ఆనియన్స్ టమాటాలు మంచిగా గుజ్జు గుజ్జు చేసుకోవాలన్నమాట. ఇది ఇట్లా ఉండకూడదు, సో కాబట్టి దీనికి కొంచెం టైం పడుతుంది ఇవి వేగేకి. యాక్చువల్లీ చూపియద్దు అనుకున్నా, పోనీలే పాపం మీరు కూడా మంచిగా చేసుకొని తినాలా అని చూపిస్తాను. కొంచెం అంత ఉప్పు కూడా వేసుకుంటానా. సో ఇది వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. వేగిన తర్వాత నెక్స్ట్ చికెన్ వేసి చూపిస్తా, ఓకేనా? వెయిట్ చేయండి. సో కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలా. సో చూసినారా, ఇదంతా మగ్గింది కదా. ఇప్పుడు మనం చికెన్ వేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది ఇలా అయితే. దో ముందే పసుపు ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చికెన్ నేను ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా. సో దీన్ని అయితే నీట్గా కలుపుకోవాలి మొత్తం.
చాలా సింపుల్, ఈజీగా పది నిమిషాలలో అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రైసెస్లోకి, చపాతీలోకి, పూరీలో, ఇంకా రాగి ముద్దకి అన్నిటికీ చాలా బాగుంటుంది. ఆ ఆనియన్స్ కూడా బాగా ఎర్రగా వేయించినాం కదా, సో ఆ ఫ్రైడ్ ఆనియన్స్ టేస్ట్ వస్తుంది. చికెన్ ఫ్రై బాగుంటుంది టేస్ట్. సో చూడండి మీరే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా చూడ్డానికి కూడా. ఇంకా ఇదంతా వేగి మసాలాలు బాగా పడితే అద్దిరిపోతుంది. సో ఇప్పుడైతే దీన్ని వాటరు అట్లాంటివన్నీ ఏం వేసుకోకోకుండా సో కొంచెం సేపు అయితే కుక్ చేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. సో అంతవరకు వెయిట్ చేయండి, ఓకేనా? సో ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. సో మీరే చూడండి, ఎమ్మి ఎమ్మిగా భలే ఉంది. సో ఇప్పుడు మసాలాలు వేసుకుందాము. సో యాక్చువల్లీ మిరియాల పొడి లాస్ట్లో వేసుకుంటాను. సో కాబట్టి ఇప్పుడు జస్ట్ తగినంత కారం పొడి వేసుకుంటానా. మేము రాయలసీమ వాళ్ళము, కారం కుమ్ముతాము. సో అలాగే కొంచెం అంత ధనియాల పొడి వేసుకుంటానా. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకుంటానా. చాలా బాగుంటుంది ఫ్రై. యాక్చువల్లీ మిరియాల పొడి ఇప్పుడు వేసుకోవచ్చు, కానీ లాస్ట్లో వేసుకుంటాం. లాస్ట్లో మిరియాల పొడి ఇంకా చికెన్ మసాలా నిమ్మకాయ పిండితే అద్దరిపోతుంది టేస్ట్. మీరే చూస్తారుగా ఈ ఖాళీ ఆడించే ఆట. అదేదో డైలాగ్, రజనీకాంత్ సినిమా డైలాగ్, అంతే ఉండదు. జస్ట్ అబ్బబ్బబ్బబ్బా అని టేస్టీగా తినే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. మనం ఎప్పుడైనా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫస్ట్ కొంచెం సేపు, ఎందుకంటే ముక్క అనేది మెత్తబడుకోకుండా పైన క్రంచీ క్రంచీగా లోపల టేస్టీగా రావాలంటే. సో ఇప్పుడైతే కారం వేసినాం కదా, మీకు కావాలా అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు ఈ టైంలో, కానీ నేను యాడ్ చేసుకోను, ఎందుకంటే నాకు ఈ చికెన్లో వాటరే చాలన్నమాట. సో ఇవే నీట్గా బయటకు వచ్చిన తర్వాత ఆ తర్వాత నేను ఇంకా నెక్స్ట్ స్టెప్ అయితే చూపిస్తాను, ఓకేనా? సో మీరు కూడా ఇట్లా చికెన్ ఫ్రై చేసుకోండి ఈజీగా టెన్ మినిట్స్లో. సో ఒక ఫైవ్ మినిట్స్ అయింది, ఫైవ్ మినిట్స్ ఏం కాదు త్రీ మినిట్స్ అయిందనమాట. సో చూసుకోవచ్చు మీరే కర్రీ ఎంత బాగుందో.
ఒక నిమిషం ఫోన్ సెట్ చేస్తాను. సో నాకైతే ఈ చికెన్లో వాటర్ చాలన్నమాట, మళ్ళీ స్పెషల్గా అవసరం లేదు. సో that's why నేను వాటర్ ఏం తీసుకోలేదు. సో మీకు కొంచెం వాటరిష్గా కావాలంటే తీసుకోండి. సో లైట్గా ఆయిల్ అనేది పైకి వస్తుంది. సో అంటే మన కర్రీ కుక్ అవ్వడం స్టార్ట్ అయిందని అర్థము. సో కాబట్టి ఇప్పుడు నేను మిరియాల పొడి వేస్తున్నాను. మీరు ఉప్పు అవన్నీ చూసుకోండి ఈ టైంలో. నేను కూడా లైట్గా ఉప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం మిరియాల పొడి, అలాగే చికెన్ మసాలా వేస్తున్నాను. ఇదిగో చూడండి, కొంచెం అంత కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, నిమ్మకాయ. జనరల్గా బయట పిండుతారు నిమ్మకాయని, అలా కాకుండా ఇట్లా ఫ్రైలో పిండితే ముక్కకు అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. అయిపోయింది. ఇంకా మనం దీంట్లో ఏమీ వేసేది లేదు. జస్ట్ ఒక ఒక మూడు నిమిషాలు దీన్ని ఇలాగే వేయించుకున్నామంటే tasty tasty yummy yummy chicken fry అయితే రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని నిదానంగా అంతా కలుపుకుందాము. అబ్బా నోరు ఊరిపోతుంది, కానీ వెయిట్ చేద్దాం. ఆహాహా, మీరే చూడండి ఒక్కొక్క పీసు అద్దరిపోలే. సో ఇదైతే నీట్గా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుంటే ఆ తర్వాత ఒక మూడు నిమిషాలు పెట్టుకున్నామంటే స్టవ్ పైన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇది గైస్ సింపుల్గా చికెన్ ఫ్రై. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అండ్ ఇది ఇంకొక మూడు నిమిషాల తర్వాత రెడీ అయిపోతుంది. మీకు నచ్చింది అనుకుంటున్నా ఈ సింపుల్ చికెన్ ఫ్రై. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో చికెన్ ఫ్రై. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా ఆయిల్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ముక్క ఉడికిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను, ఓకేనా? వెయిట్ చేయండి. సో ఫైనలీ మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. ఒకసారి చూద్దాము. వావ్, సో చూడండి, వేడి వేడిగా ఈ చలికాలంలో చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. లాస్ట్లో పచ్చిమిర్చి కరివేపాకు వేయడం వల్ల మనం ఫస్ట్ నుంచి ఎన్ని మసాలాలు వేసినా ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి పట్టుకుంటుంది అనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా వేసి ట్రై చేయండి. లాస్ట్లో పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు, ఆ ఫ్లేవర్ అనేది మంచిగా కూరకి పట్టుకుంటుంది. సో అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. సో చూడండి, టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. రైస్లో, ముద్దలు, చపాతీలు అట్లంతా అనమాట. సో ఇది గైస్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో చూసినందుకు thank you so much, thanks for watching. And ఒకసారి ఇట్లా లాస్ట్లో పచ్చిమిర్చి వేసి చూడండి, కర్రీకి ఆ ఫ్లేవర్ పట్టుకుంటుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అనమాట, ఘాటు అట్లంతా. So yummy yummy chicken fry అయితే రెడీ అయిపోయింది. ఇది ఇవాల్టి వీడియో, ఎన్నిసార్లు చెప్తాను కదా. So thank you so much, thanks for watching, bye bye.